పవన్ కళ్యాణ్ పర్యటన మా బతుకులు ఆగం. ఏందో చెప్తా చూడురిక. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన వల్ల పలువురు విద్యార్థులు జేఈఈ మెయిన్స్ పరీక్ష మిస్ అయ్యిండ్రంట. వైజాగ్ అరకుకు పవన్ కాన్వాయ్ వెళ్తుండగా ప్రోటోకాల్తో స్థానికంగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో చినముషిడిలోని ఆయాన్ డిజిటల్ సెంటర్కు వెళ్లాల్సిన విద్యార్థులు ఆలస్యమైంది. ఎంట్రీ సమయం ముగియగా అధికారులు పరీక్షా కేంద్రంలోకి అనుమతించలేదు. ట్రాఫిక్ వల్లే పరీక్ష మిస్ అయ్యిందని విద్యార్థులు పేరెంట్స్ కంటతడి పెట్టుకున్నారు. యో జరా గుర్తుపెట్టుకోండి, నేను పవన్ కళ్యాణ్ గారికి ఒక సూచన, ఈ పిల్లలకు కూడా ఒక సూచన. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే 9 గంటలకు ఎగ్జామ్ ఉందనుకో, ఫస్ట్ ఆఫ్ ఆల్ 6, 6:30, 7 గంటల లోపు వెళ్ళిపోవాలి. ఒకటి పాయింట్ నెంబర్ 1. ఇప్పుడు డిప్యూటీ సీఎం వల్ల చాలామంది విద్యార్థులు ఒక్కరిద్దరు కాదు, 15, 15, 20 సంఖ్యలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ తల్లిదండ్రులు నిజంగా చెప్పాలంటే చాలా ఘోరంగా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. దీని మీద మన ఏపీ, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తూ ఖచ్చితంగా వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేయాలి. సపరేట్గా వాళ్ళకు ఒక పరీక్ష పెట్టాలి. వాళ్ళకు కూడా ఇది చాలా బాధాకరమైన విషయం. మీ కాన్వాయ్ వల్లనే, మీకు అంత కాన్వాయ్ కూడా అవసరం లేదు అక్కడ. మీ కాన్వాయ్ వల్ల అక్కడ నిజంగానే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మీరు ఆ కాన్వాయ్ వల్లనే చాలామంది పిల్లలు ఇబ్బంది పడ్డారు కాబట్టి సో వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం మీరే చేయాలి. వాళ్ళ బతుకుల మీద మీరు బూడిద చల్లకండి.